కవితా శీర్షిక నీతో నీవు. రచన ప్రొఫెసర్ బాణాల శ్రీనివాసరావు. ఒక్కసారైనా నీతో నీవు సంభాషించుకో. నీ మనసు గూట్లోంచి తొంగిచూసే అవ్యక్త భావాలు వ్యక్తమవుతాయి. కాసేపైనా నీలోకి నిశ్శబ్దంగా చూసుకో. వెలుగు కొండల్లోంచి కాంతి కిరణాలు నీ మనసులోని చీకటిని తొలగిస్తాయి. అప్పుడప్పుడైనా నీ కాళ్లతో ముందుకు సాగిపో. నీకు తెలియని కొత్త దారులెన్నో నీ జీవన గమనాన్ని మార్చేస్తాయి. రోజులో అరక్షణమైన కళ్ళు మూసుకుని మనోనేత్రం తెరుచుకో. ఈ ఖగోళ మండలంలోని విశ్వదృశ్యాలన్నీ నీ కనుపాపల్లో కదలాడుతాయి. నిజంగా నిన్ను నువ్వు మనసుతో ప్రశ్నించుకో. నీ మస్తిష్కంలోంచి జారిపోయిన ఎన్నో సమాధానాలు దొరుకుతాయి. ఎప్పుడో ఒకప్పుడు నీలోకి నీవు పరకాయ ప్రవేశం చేసుకో. నీ లోపలి మనిషి నీ గురించి అన్ని నిజాల్ని చెబుతాడు. అప్పుడు నువ్వెవరో నువ్వు తెలుసుకుంటావు.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S Aksharakshetram. మన కవిత్వం మన ఛానల్.